అదేనా సరే, మస్తు కడుతున్నా ఇల్లు అయితే.
మనదే మనదే మనదే. ఇక కట్టాలి, ఏదో అట్లా కట్టాలి, ఏం చేద్దాం ఇక మరి.
సూపర్ ఉంది. డబ్బులు బాగా సంపాదిస్తున్నావు, ఇంకేంది?
ఇక ఇక ఏం చేద్దాం ఇక, సంపాదించ తప్పది.
డబ్బులు బాగా సంపాదిస్తున్నావు, ఇంకేంది?
ఇంకా మరి ఏం సంగతి రమేష్ అన్న?
ఇక సంగతి ఏంది? ఇక నిన్న మీకు ఫోన్ చేసిరు కదా, ఇద్దరు తీసుకొస్తాను కదా, ఇక వీళ్ళే ఇద్దరు మన గ్యాంగ్లో వీళ్ళే ఇద్దరు.
వీళ్ళేనా? వీళ్ళేనా? బాబు ఏం పేరు అది?
రమేష్.
నీ పేరు?
అర్జున్.
పాస్పోర్ట్ ఉన్నాయా రమేష్?
పాస్పోర్ట్ నాకు ఉన్నది కానీ మరి మా తమ్ముడికి లేదు, నీకు లేదు కానీ
మరి ఎట్లా పోతా అనుకుంటున్నా? పాస్పోర్ట్ లేని పోతా అనుకుంటున్నా, పాస్పోర్ట్ లేని.
నీకు కాదు, మీదే కదా.
అదే అప్పేద్దామని తాతతో మాట్లాడినా 1,00,000 దాకా వస్తాయి.
అదే నాకు అన్నీ చెప్పిండ్రు, నీకు ఎందుకు టెన్షన్, నేను అన్నీ చూసుకుంటా. మరి ఏ దేశం పోవాలనుకుంటున్నారు మీరు?
ఇక ఏదైనా మంచి కంపెనీ.
పని మరి పని ఆఫీస్ బాయ్ ఉంది, క్లీనింగ్ ఉంది, ఫ్లైట్ క్లీనింగ్ ఉంది.
పని అల్గా ఉండాలి, కొద్దిగా నీళ్ళ పట్టుకుంటే సరిపోతుంది, జీతం మంచిగా ఉండాలి.
ఏ మీకు ఎందుకే తమ్ముడు, ఏం పని లేదు, ఏసీలలో కూర్చోవాలి అంతే
అబ్బా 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 ఆహా అట్నా.
పని. మీకు అదే పని, మీకు ఎందుకు బాధ? మీకు ఎలాంటి డోకుండదు. నేను మస్తు మందిని పంపించిన, రామాయణ పోషాయను, మళ్ళీ ఇలా మస్తు మందిని పంపించిన, అందరు మంచిగా పని చేసుకుంటారు, సెటిల్ అయ్యారు. ఒక్కొక్కరికి ఇప్పుడు 1,00,000 రూపాయల జీతం దాకా వస్తుంది.
అదే
ఇండియాలో మన డబ్బా ఎవడు కొట్ట బావా, మన డబ్బా మనమే కొట్టుకోలే.
మీకు ఇప్పుడు కొత్త కాబట్టి 40,000 దాకా, 35-40 వేలు దాకా వస్తుంది. కానీ పని మంచిగా ఉంటుంది. మీకు ఏ బాధ్యత అయినా కానీ రమేష్ తీసుకొచ్చిన కదా, రమేష్ నడుగురి, ఏ పని కూడా మీకు డోకు ఉండదు, అన్ని రకాలుగా ఒకే ఉంటుంది, టెన్షన్ తీసుకోకుర్రి. మరి మనం పాస్పోర్ట్ లేదంటున్నాం కాబట్టి ఆయన కూడా సెట్ చేసి పంపిద్దాం. కానీ ఆయనకు ఒక 50,000 నీకన్నా ఎక్కువ అవుతుంది, ఎందుకంటే పాస్పోర్ట్ అది అదే అయితే పాస్పోర్ట్ అది ఇది బనాయించాలి కాబట్టి ఆయన కొంచెం ఎక్కువ అవుతాయి డబ్బులు.
పైసల గురించి టెన్షన్ లేదు, పని మంచిగా ఉండాలి, ఇక అనుకున్న పని కావాలి, కొద్దిగా ఆలోచించుకోవాలి.
మరి ఆలోచించుకోర్రి.
ఎక్కువైనా ఏం పర్లేదు కానీ పాస్పోర్ట్ అయితే రావాలి.
పాస్పోర్ట్ వస్తుంది, పని కూడా నువ్వు కొంచెం బక్కగా ఉన్నావు కాబట్టి నీకు ఇంకా అలకట్ పని పెట్టితే నీకు ఎందుకే బాబు, నేను లేనా, నీకు టెన్షన్ ఎందుకు?
ఓకే.
మాత్రం దానికి ఇంత షాక్ అవుతాడేంట్రా? ఇలాంటివి మా దగ్గర చాలా ఉన్నాయి. నా గురించి చెప్పలేదా బాబుకి?
సరే.
ఓకేనా మీకు? ఓకే అయిందా?
ఓకేనా మరి? ఇంకానా
ఓకే.
మళ్ళా తర్వాత కూడా
ఇంకేమన్నా ఉందా మరి అక్కడ? అయితే బాబు వాడికి ఏమైనా ఇంగ్లీష్ హిందీ మాట్లాడి ఉంటుంది. నాకు బాగా హిందీ రాదు కానీ ఇంగ్లీష్ పర్ఫెక్ట్ వచ్చు. నేను ఇప్పుడు పరిస్థితి ఏంటంటే మరి మీకు హిందీ వచ్చు అంటారు కదా, కొంచెం మాట్లాడు రే చూద్దాం ఏంది హిందీ కదా, ఒక రెండు ముక్కలు మాట్లాడే.
కూడా వస్తుందా?
కాయే వచ్చే టీకే.
నీళ్ళు తాగినా అయితే అరబీ కూడా వస్తుంది కొంచెం కొంచెం. కిర్ఫలక్ ఇంత వేన్ ఇంత ముక్ మాఫీ దిమాక్.
ఇది కథ అంతేటో ఉన్నట్టుంది. ఈయనకి హిందచ్చు అరబచ్చు అన్ని మాట్లాడుతుండు, పోరాడు హుషారు ఉన్నట్టు. నీ జల్లు ఎల్లగొట్టింది నయం. బాబు నీకు వచ్చా ఏంది?
నాకు రాదు, వాడికి ఏనాక నేర్చుకుంటే ఇక మెల్లమెల్లగా.
ఇక నువ్వు కొత్త కొత్త కాబట్టి నీకు అక్కడికి అయినాక అన్ని ఇద్దరు ఒక్కొక్కడు అయిపోతా పని కూడా ఇద్దరు. రమేష్ అయితే ఇప్పుడు మీరు అన్ని రెడీ చేసుకోరు పేపర్లు. బాబు నీకు పాస్పోర్ట్ లేదు కాబట్టి నీ అవోటి ఒకటి పేపర్ నాకు 10th మేము ఆధార్ కార్డు అవోటి ఒకటి నాకు ఇచ్చేస్తే నేను అన్నీ రెడీ చేసి పెడతా.
సరే.
మరి డబ్బులు మాత్రం నీకు 1,00,000 అయితే 1,50,000 అవుతాయి. పని మంచిగానే ఉంటుంది, మీరు వెళ్ళాలంటే ఇబ్బందిగా అవసరం లేదు. అడిగేనాక మళ్ళీ నన్ను ఆ చేసుకునేటట్టు ఉండాలి. సరే మరి రైటా, నాకు కూడా కొంచెం పని ఉంది. ఓకే మరి
సరే.
ఓకే.
సరే బాబు, పని పక్క చేస్తాం. అడుగురి రమేష్ అన్నను.
ఆ ఏజెంట్తో మాట్లాడేస్తా, పైసలు ఎన్ని కట్టుడు ఎన్ని చుడు ఎన్ని చుడు అలా కొద్దిగా డిస్కౌంట్ చేపిస్తా కానీ సరే మీరు అయితే పోరు, నేను మాట్లాడేస్తా, ఓకేనా?
సరే ఓకే.
ఓకే.
అయితే రమేష్ అన్న పిల్లానికి పాస్పోర్ట్ లేదంటాడు, ఆయనకు 1,50,000 పడతాయి, ఈ పిల్లానికి 1,00,000 అవుతాయి. మరి మీ కమిషన్ నీకు ఇప్పిస్తా కానీ ఆ పైసలు అయితే కట్టించుకొని ఎంత సీరియస్ తెచ్చుకుందాం.
సరే డబ్బులు కట్టిపిస్తా, నేను పైసలు కట్టిపిస్తా.
అదే అక్కడ సూపర్వైజర్ అన్నీ చూసుకుంటాడు, మనకు సంబంధం ఉండదు. కానీ పని ఉంది కలుద్దాం మరి.
సరే మరి ఓకే ఓకే, thank you.
పైసలు అయితే కట్టి మరి.
కట్టిపిస్తా నేను.
హలో రమేషా, నమస్తే నమస్తే, బాగున్నావా బాబు? అయితే మరి అల్బా ఫోన్ చేసిండు, మళ్ళీ మీరు తొందరనే ఊరు ఉంటుంది, వచ్చి కలుగురు మరి. పాస్పోర్ట్ తీసుకొచ్చిరా
తీసుకొచ్చాను.
తీసుకొచ్చిన
ఇయ్యది మరి.
Aadhaar card xerox, passport.
ఇక నువ్వే
ఓకే మరి ఇక ఈ పిల్లగాందే ఈ జిరాక్స్ మరి ఇక
జిరాక్స్ ఇది పాస్పోర్ట్ లేదుగా.
Aadhaar card xerox, passport రెండు.
ఇది ఆధార్ కార్డ్ జిరాక్స్ పాస్పోర్ట్ తెచ్చినావా బాబు? ఇక మీ ఇద్దరిది ఒకటి రోజు పని అయిపోతుంది, ఇద్దరి పాస్పోర్ట్లు ఇస్తా. 28 తారీఖు నాడు పోవడం మీరు ఓకే కదా?
ఈ మంతా
ఇప్పుడు ఈ 28 తారీఖు 3 రోజులలో వెళ్ళిపోవడే, ఇవాళ 25 కదా, 28 నాడు పోవడే 3 రోజులలో, ఓకేనా?
వెళ్ళిపోడేనా? ఇంకా 3 రోజులు.
సామాన్ అన్నీ చదువుకొని రెడీ ఉంటుంది, ఓకేనే తాత?
అంతే, మీరు మళ్ళా నిర్లక్ష్యం చేయకూడదు.
ఇంటి మీద ఏ పోకురిగా పని మంచిగా నెరవేరు మరి.
సరే.
హలో రమేష్ అన్న, ఇవి మన ఈ పాస్పోర్ట్ ఇట్లా వచ్చినాయి మరి, వచ్చి తీసుకోపోరు మరి.
సరే సరే, దగ్గర ఉన్నాం, సరే వచ్చి కలుస్తాం.
ఇవాళ నైటే ఉంది మరి మనకు ఫ్లైట్. సరే మరి వచ్చి తీసుకోపోరు మరి.
సరే సరే.
ఓకే అన్న.
Later.
Hello బాబుకి 3 ఛాయలు తీసుకురావా? ఓకే. అవునే ఛాయలు వస్తుంది, ఛాయలు అయినాక మాట్లాడు.
డ్యూటీ ఎన్ని గంటలు ఉంటుందా అన్న?
డ్యూటీ 8 గంటలు ఉంటుంది, 2 గంటలు ఓవర్ టైము. మంచిగా క్లీనింగ్ పని ఏసీలలో చేసుకుంటే మంచిగా బరువు పని ఏముండదు, నెంబర్ పని, ఓకేనా?
ఇద్దరికి ఒకటే పనా లేకపోతే
ఇద్దరికి ఒకటే పని ఒకటే కాడ, కానీ ఫుడ్ మాత్రం కంపెనీ ఇయ్యేది, వండుక తినుడే మొత్తం.
రూమ్
రూమ్ రెంట్ కట్టుకోవాలి మళ్ళీ. ఫస్టే అన్నీ చెప్తున్నా, మళ్ళీ అడిగినాక అన్నీ బరాబర్ ఉంటాయి.
చెప్పినట్టు అయితే ఉంటాయి కానీ.
రూమ్ ఒకటే రూమ్ నా ఇద్దరం వేరు వేరా?
ఒక్కటే రూము, ఒక బెడ్ ఒకరి మీద ఒకరి కింద, ఒక బెడ్ ఒకరి మీద ఒకరి కింద. ఈ టెన్షన్ తీసుకోకూడదు, అన్నీ నేను మాట్లాడి సెట్ చేసిన, సూపర్వైజర్కి చెప్పిన. బాబు ఛాయ్ తీసుకోరు.
రమేష్, అర్జున్, మీదే నైట్ 10 గంటలకు ఫ్లైట్ ఉంది. మీరు 8 గంటల వరకు 2 గంటల ముందే ఎయిర్పోర్ట్లో ఉండాలి. మళ్ళీ మిస్ చేస్తే మాత్రం ఇక పైసలు మాత్రం పోయినట్టే. ఇక మీ బాధ్యత అన్ని మీకు అప్ప చెప్పిన పని లేకపోతే నన్ను అడుగుర్రి. సరే మరి, జాగ్రత్త. Happy journey, happy journey. మంచిగా పోయి రాదు, మంచిగా సంపాదించుకొని మంచిగా ప్రయోజకులు కాదు. ఓకే, సరే మరి.
పోతున్నా మరి, దేశం పోతున్నా. అనుకోకుండా ఇక అది రాత్రి రాత్రి అయిపోయింది ఏజెంట్, ఇక అందుకనే ఏది లేదు. పోతున్నా మరి ఇక.
మరి నీకోసమే వస్తున్నా, నీ ఇంటికి వస్తాను.
దేశం పోతున్నా నేను ఇక.
పోతున్నావా? ఇక పైన పోయి పని జర మంచిగా చేసుకొని, పోయినాక ఫోన్ చేయమని నాకు మళ్ళా.
సరే.
సరేనా?
సరే అన్న.
ఓకే.
ఓకే, కలుద్దాం.
అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట.
ఈ పని ఏందిరా ఈ పని? దీన్ని ఎవడన్నా క్లీనింగ్ అంటారా?
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.
ఇది ఏమన్నా క్లీనింగ్ పని లేకున్నా?
ఏమో ఈ క్లీనింగ్ అని
క్లీనింగ్ అని చెప్పి తాబకులు మోపించుడు, ఉసుక మోపించుడు, ఇట్లుంటుందిరా పని.
లక్షలు లక్షలు దెంగిండు, లక్షలు లక్షలు దెంగిండు, లక్ష దగ్గర గిట్ల పని చేపిస్తే.
మరి నువ్వేమనుకుంటున్నావురా? నువ్వేం చేద్దాం అనుకుంటున్నావు? ఏం కదా ఇప్పుడు ఏం ఆలోచించినావు?
నాది ఏం లేదు, ఇక ఫోర్మెన్కి చెప్పి ఇక పోతా అని చూస్తున్నా ఇక. నాకు ఈ పని అయితే నచ్చలేదు, చేస్తలేదు. క్లీనింగ్ అయితే నేను చేస్తా.
నేనైతే మా క్లాస్మేట్ గాడు ఒకడు ఉన్నాడు బయట, ఆడు బయట పని చేస్తుండు, కల్లివెల్లి కంపెనీకి సంబంధం లేదు, ఇక లింక్ పోయి చేస్తుండు. అంతా మాట్లాడితే ఆడు అన్నాడు, అది చేసుకుంటే నువ్వు చేస్తా అంటే పట్టంత పని ఉన్నది బయట కల్లివెల్లి గారా, సపరేట్గా ఎవరికి చెప్పక చేయక బట్టలు చదువుకొని రా అని చెప్పిండు. నేను అనుకుంటున్నా అదే కల్లివెల్లి అయితే అని చెప్తున్నా. తెచ్చుకున్న నాలుగు డ్రెస్సులు ఆయన బ్యాగ్ పెట్టుకుంటా రాత్రి రాత్రి. అలా సుఖానికి చెప్పక చేయక జంప్ అవుతా, అలా సుఖానికి చెప్పక చేయక జంప్ అవుతా.
నువ్వేమైనా చేసుకొని నేను ఈ పని చేయాలి, ఈ దేశంలో ఉంటా, నాకు నచ్చలేదు, సపరేట్గా నేను ఇంటికే పోతా.
పోతావా?
పోతా.
నీ ఇష్టం రా, నేనైతే అట్లా అనుకుంటున్నా ఇక మరి.
నాకు అది పని అది కథ సపరేట్. నాకు 2 రోజుల నుంచి ఇదే తట్టలు మోపిస్తుండు. ఏజెంట్కి ఫోన్ చేస్తే ఏజెంట్ లావాడతలేడు, ఏం చేస్తలేడు. కానీ మా వాళ్ళని టికెట్కి పైసలు పంపుకొని నేను వీక్తి సపరేట్ ఇంటికి.
మరి గట్ల ఎందుకు చేస్తున్నారా నువ్వు? ఊరికే బాధపడకు, కానీ నేను ఒక ముచ్చట చెప్తాను. అయితే మా దోస్తులతో మాట్లాడినగా, ఒక నెల చేద్దు నువ్వు కూడా, ఇద్దరం పోదాం, ఇద్దరికి ఇద్దరం వీకం చేద్దాం. నెల రోజులు చేసినాక నీకు ఒకవేళ నచ్చకపోతే గిట్లా పోదామంటే కదా పోదాం ఇంటికి, అప్పుడు చూద్దాం గట్లా.
మరి నీ ఇష్టం ఇక, మీ ఫ్రెండ్ తోటి మాట్లాడినా అంటున్నావు కదా, ఏదో సెట్ అయ్యి కట్టమైన నట్టమని ఇక భరిద్దాం నెల రోజులు. ఇక వచ్చినందుకన్నా మళ్ళీ నిన్ను ఇచ్చిపెట్టి నేను పోతే ఇద్దరం వచ్చినందుకు ఇద్దరం పోవాలి. మరి ఫ్రెండ్ ఫోన్ చేసి ఏదన్నది అనుకొని చెప్పు.
ఫోన్ చేసేది ఏంటంటే రాంతో అన్ని మాట్లాడాను ఆల్రెడీ. రాత్రి వాళ్ళకి చెప్పక చదువుకుందాం, పోదాం కలాస్
మరి పోదాం, పోయి ఒక నెల రోజులు ఎట్లా కట్టమా బిట్టమా కట్టపడి మంచిగా నచ్చుతానో ఉందాం, మంచిగా నచ్చకపోతే ఇద్దరికి ఇద్దరం వద్దాం ఇక.
చేద్దాం. సరే.
సరే మరి.
ఇంకా మాట్లాడుతున్నా, మా వాళ్ళు పంపించాడు కదా దేశం. సార్ ఎక్కడ మీరు, ఎక్కడ సార్ ఎక్కడ మీరు? ఈ కనుక మాట్లాడుతున్నా, నాకు ఆఫీస్కి వచ్చాను నేను. సరే సార్, ఓకే రండి సార్.
అన్న నమస్తే. నువ్వే ఫోన్ చేసింది కనకయ్య అంటే మీరేనా?
నేనే చేసిన. నేనే మా వాళ్ళు చేసి నువ్వేనా?
ఒకసారి మాట్లాడు. నేనే.
మా వాళ్ళు వేరే పని చేస్తారు, మరి ఏం పని చేయించారు అక్కడ?
పని క్లీనింగ్.
తాగుకు మొత్తుడట, అంత ఎవరు పని చేస్తాడట, ఏం పని మంచి పని చెప్పి తోలితే మరి మా వాళ్ళు ఎవరు పని చేస్తారా?
అది నేను క్లీనింగ్లో పెట్టించిన. అయితే సూపర్వైజర్ అక్కడ ఏం పని చేయించేది మనకు తెలియదు కదా. ఏజెంట్ ఏముంటుంది, పైసలు తీసుకుంటాడు, పాస్పోర్ట్లు తీసుకుంటాడు, వీసా పేపర్ అవి ఇస్తాడు, ఫ్లైట్ ఎక్కిస్తాడు. అంతవరకే ఏజెంట్ తెలుస్తుంది. అక్కడికి పోయినాక ఏం పని చేస్తుంది ఏం కదా అవి మాకు తెలియదు. కానీ మేము అక్కడ సూపర్వైజర్ ఫోన్ చేసి మాట్లాడతాం, మరి ఏం పని పెట్టి ఏం కదా మాట్లాడి 4 రోజులు మరి కొత్త కొత్త మరి చేస్తాడా చేయడా అని మోటు పని చేపిస్తాడు. తర్వాత మెల్లగా చేసే అందాజు ఉంటే అలకటి పనులు చేస్తాడు.
తట్టుకోలేదు పెట్టుకోలేదు క్లీన్ అయినప్పుడు తాగు ఏమైనా ఉందా? నా సంబంధం ఉందా దానికి ఇంకేమన్నా? నువ్వు ఎట్లా పంపుతావు, నువ్వు ఎట్లా చేస్తావు? నువ్వు మంచి పని చెప్పి బాగుంది అట్లా ఎందుకు చేస్తావు నువ్వు చెప్పు నాకు.
అరే
మీరు పైసలు బరువు వేసుకుంటారు, అన్ని బరువు వేసుకుంటారు, అడిగినాక బుక్ అయినాక ఇట్లా చేస్తారా మీరు? ఎట్లా మీ ఏజెంట్ ఏ ఏజెంట్ మీరు? మీరు పని ఫస్ట్ మంచి పని అని చెప్తారు, అది మరి బుర్రకిస్తారు చేస్తారు, అది చేసి చేసి మళ్ళీ వాళ్ళు అట్లా చేస్తారు. మీరు పని మంచి మీరు గిట్ల చెప్తారు, తాగు మోతున్నాడు పిల్లలు.
అయితే అన్న నువ్వు గరానికి వస్తున్నావు నాకు తెలిసే, వాళ్ళ పరిస్థితి ఏంది వాళ్ళ బాధ ఏంది నాకు తెలిసి. అయితే పంపించడం వరకే మా బాధ్యత. అక్కడ సూపర్వైజర్ ఏం పని చేయించేది మనకు తెలియదు. వాళ్ళు పని మంచిగా చేసిర్రు అనుకో, డ్రైవింగ్ కానీ ఇంకా మంచి మంచి ఎలక్ట్రీషియన్ కానీ అలా సెట్ చేస్తాడు. నీకు టెన్షన్ ఎందుకన్నా, నువ్వు ఇంతగానో గరం ఎందుకు అవుతున్నావు నాకు అర్థమవుతలేదు.
వాళ్ళు మంచి పని పెడుతూనే ఉంటారు, లేకపోతే మా వాళ్ళు తెప్పి లేకపోతే వేరే ఉంటుంది కథ అంతా. మరి మళ్ళీ ఆ తర్వాత నీ ఇష్టం ఇక. మళ్ళీ మేము అందరూ ఒకటే అనుకో, మళ్ళీ కథ వేరే అయితే నీ ఆఫీస్ ఉండదు, నీ ఏది ఉండదు, అంతా వేసిపోతాం మేము.
నేను సూపర్వైజర్ ఫోన్ చేసి కనుక్కొని అక్కడికి వెళ్ళి మాట్లాడి నీకు చెప్తా ఏ విషయం అనేది. మంచి పనులే పెట్టిస్తా ఇంకేంది. ఒకవేళ మంచి పనులు లేకపోతే నేనే తెప్పిస్తా పో, ఇంకేంది.
సరే అది కానీ కొత్త కొత్త బంగ్లా అనుకుంటా అందరూ మోగ అనుకుంటే ఇవన్నీ కథలు చెప్తున్నాను.
ఓకేనా అన్న?
నువ్వు మా వాళ్ళు మంచి పని పెట్టకపోయినావు అనుకో, నాకు మళ్ళీ ఫోన్ చేసినావు అనుకో, నిన్ను చిన్న కొట్టు కొట్టే ఫస్ట్ చెప్తున్నా, నిన్ను చిన్న కొట్టు కొట్టే ఫస్ట్ చెప్తున్నా, మా వాళ్ళకి వచ్చింది నేను ఫస్ట్ చెప్తున్నా సరేనా? నువ్వు బాగా గుర్తుంచుకొని ముచ్చటేది, లేకపోతే మాకు ఇలా మాకు బీపీ లేచిన కన్నా మరి బాగా కొట్టు కొడతాం.
సరే
మరి ఎక్కడ ఎక్కడ మాకు don't worry, వేడికైనా మాకు అవసరం లేదు.
నేను సూపర్వైజర్ ఫోన్ చేసి మంచి పనులే పెట్టిస్తా, నువ్వేం టెన్షన్ తీసుకో, సరేనా?
సరే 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 పోతా మరి, మళ్ళీ మళ్ళీ వస్తే మరి పోతా మరి, సరేనా?
సరే మరి. సరే ఓకే, నేను టెన్షన్ తీసుకోకన్నా.
మళ్ళీ ఫోన్ చేయకుండా మరి మళ్ళీ వాళ్ళు ఫోన్ చేసిన అనుకో మంచిగా ఉండదు.
ఏ సరే సరే ఓకే, సరే సరే ఓకే.
మళ్ళీ వాళ్ళు ఫోన్ చేయకుండా చూడు, వాళ్ళు మంచి పనులు పెట్టు, వాళ్ళు మంచిగా ఉండాలి. నాకు మళ్ళీ ఫోన్ చేసి సరే మంచి పని దొరికింది చెప్పాలి, మళ్ళీ ఫోన్ చేయాలి మళ్ళీ, సరేనా?
ఏ సరే నువ్వు టెన్షన్ తీసుకోకు, ఓకేనా? నేను మాట్లాడతా, 2-3 రోజులలో క్లియర్ చేస్తా పోనీ, నీకు ఎందుకు బాధ?
ఓకే ఓకే సరే సరే ఓకే.
Okay right.